ఇగో సూత్తా నారుల్లా గీ కనబడే ఊరే శ్రీరామగిరి వెంకటపురం గ్రామం. ఈ ఊళ్ళో చిన్న కథ ఉన్నది. ఆ కథ ఏందో తెలుసుకోవాలంటే ఒక్కసారి లోపలికి పోదాం పండ్రి.
కమలమ్మ ఏం పని చేస్తాడు నీ మనోడు?
నా మనవడు చెప్తే ఇంటలేడు, ఒకటే తిరుగుడు.
నువ్వు అట తిరిగితే ఎట్లా?
వద్దురా కొడక దాంట తిరగొద్దురా అంటే ఆ దాని దంట పట్టి తిరుగుతాండు.
ఇగో ఈ ఊర్లో ఉన్న అమ్మలక్కలంతా ఒక్క కాడ మోపై గీ కమలమ్మని లదిస్తాండ్రు. ఎందుకో తెలుసా? గీ ప్రవీణ్ గారి గురించే. అసలు ఈ కథకు సూత్రధారి ఈడే. కానీ ఈడు ఈ ఊళ్ళో ఎవ్వని మాట నాడు, ఒక్కని మాట తప్ప.
చిన్నదన ఆశ పెట్టేసి కోమాట కుర్ర కుక్కలు. అరే రే ప్రవీణ్గా,
గాడే గీ బట్టే బాజీ రాంబాబు గాడు. ఈడు చారణకు ఎక్కువ బారణకు తక్కువ, ఉత్త డబుల్ బాజీ గాడు ఈ ఊళ్ళే.
తొక్కో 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 స్పీడ్కి తొక్కో. అమ్మా ఈరోజు పిట్టల్ని పటాయించాలా?
మామూలుగా ఉండదు ఇవాళ. ఇలా మొత్తం మొత్తం అరిసెలు కథ.
అబ్బా అమ్మా,
పిట్టలు పిట్టలు అన్నావు, ఏ పిట్టలు రా? పిట్టలే లేకపోవాలి, నీ బల కొడతా.
ఇక ఈ ఊళ్ళో ఇళ్ళకు ఏం పని లేదు అనుకోకుండ్రి. పొద్దున్న లేవగానే పిట్టల షికారికి పోతారు. పిట్టలంటే ఏ కంసు పిట్టో పూరోడు పిట్టో కాదు. అవి చూడు, నాకు అక్కడ కనబడుతున్నా చూసినావా, అవి గసంటి పిట్టలు.
హాయ్ పండు.
అరే హాయ్ అంటే అట్లా కాదురా, సిటీల్లో హాయ్ అంటే హగ్గులు ఇస్తారు తెలుసా?
అవునా, నేను కూడా ఇస్తాను ఒకసారి.
అయ్యి
హాయ్ పండు. అదేంద్ర అలా కొట్టింది?
మరి కొట్టరేటి అట్లా కాదురా, హగ్గు అంటే ఎట్లా తెలుసు?
ఎట్లా?
నేను చేస్తా చూడు. హాయ్ సోఫియా.
ఇక ఈ ఊళ్ళకు ఏ కొత్త పిట్ట వచ్చినా కూడా దాన్ని దొరకబట్టి ఇలా గంపలేసుకుని దాకి నిద్రపోరు. ఇక ఇలా కథ ఏందో తెలవాలంటే నేను చెప్పుడు కాదు, కానీ ప్రతి ఆదివారం Patas ప్రవీణ్ యూట్యూబ్ ఛానల్ అత్త చూడు రియా, మర్చిపోకునులో చూడుండ్రి.